టెక్ దిగ్గజం మైక్రోసాఫ్ట్ మరోసారి పెద్ద ఎత్తున ఉద్యోగుల తొలగింపునకు సిద్ధమవుతున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఈ ఏడాది ఇప్పటికే రెండుసార్లు లేఆఫ్లు ప్రకటించిన సంస్థ ఇప్పుడు మూడో విడత కోతలకు ప్రణాళికలు రచిస్తోందని తెలుస్తోంది. రాబోయే జూలై నెల ఆరంభంలో దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన వెలువడొచ్చని ప్రముఖ వార్తా సంస్థ బ్లూంబర్గ్ తన కథనంలో పేర్కొంది. ఈ దఫా లేఆఫ్ల ప్రభావం ముఖ్యంగా సంస్థ విక్రయాల విభాగంపై అధికంగా ఉండవచ్చని అంచనా. సంస్థాగత పునర్నిర్మాణంలో భాగంగా, అలాగే కృత్రిమ మేధ రంగంలో భారీగా పెట్టుబడులు పెడుతున్న నేపథ్యంలో మైక్రోసాఫ్ట్ ఈ కఠిన నిర్ణయాలు తీసుకున్నట్లు సంబంధిత వర్గాలు విశ్లేషించాయి. మైక్రోసాఫ్ట్ కొత్త ఆర్థిక సంవత్సరం జులైలోనే ప్రారంభం కానుండటం గమనార్హం. ఈ నేపథ్యంలోనే సంస్థ పునర్వ్యవస్థీకరణ ప్రక్రియను వేగవంతం చేసినట్లు తెలుస్తోంది. కాగా ఈ ఏడాది మే నెలలో మైక్రోసాఫ్ట్ సుమారు ఆరు వేల మంది ఉద్యోగులను తొలగించింది. ఆ ప్రకటన వెలువడిన కొద్ది వారాల వ్యవధిలోనే మరో మూడు వందల మందికి పైగా సిబ్బందిని విధుల నుంచి తప్పించింది. గతంలో జరిగిన లేఆఫ్లలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ప్రాడక్ట్ డెవలపర్లు ఎక్కువగా ప్రభావితమయ్యారు. ఇప్పుడు జరగబోయే కోతల్లో సేల్స్ బృందాలే ప్రధాన లక్ష్యంగా ఉండవచ్చని సమాచారం. గతేడాది జూన్ నాటికి మైక్రోసాఫ్ట్లో ప్రపంచవ్యాప్తంగా మొత్తం రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల మంది ఉద్యోగులు పనిచేస్తుండగా వారిలో దాదాపు నలభై ఐదు వేల మంది సేల్స్, మార్కెటింగ్ విభాగాలకు చెందినవారే. అంతకుముందు రెండు వేల ఇరవై మూడు జనవరిలో కూడా కంపెనీ సుమారు పదివేల మంది ఉద్యోగులను తొలగించిన విషయం తెలిసిందే. తాజా పరిణామాలతో మైక్రోసాఫ్ట్ ఉద్యోగుల్లో తీవ్ర ఆందోళన నెలకొంది.